హాయ్ అండి, నమస్తే. Welcome to our channel voice of Lakshmi. D Kameswari గారు రచించిన చెదిరిన రూపం అనే చక్కటి కథను వినేద్దామండి. ఇక కథ మొదలు పెడదామా? బుధవారం ఎక్స్ప్రెస్లో వస్తున్నాను, స్టేషన్లో కలుసుకో, మాలతి. కార్డు తలా తోక అందలేదు భాస్కరానికి. అటూ ఇటూ తిప్పి చూశాడు, తనది కాదేమోనని. తనదే, హైదరాబాద్ నుంచి. హైదరాబాద్లో తనకి తెలిసిన వాళ్లే తక్కువ, ఎవరీ మాలతి? విసుక్కున్నాడు భాస్కరం. కార్డులో ఇంకా జాగా ఉంది. ఇలా టెలిగ్రాఫిక్ భాష రాయకపోతే, తన అడ్రస్సు వివరం రాస్తే ఆవిడ సొమ్మేం పోతుందో. రేపే బుధవారం, స్టేషన్కి రమ్మని ఆర్డరు, వెళ్ళాలన్నమాట. వెళ్ళి ఆవిడని గుర్తుపట్టడం, అదేదో కథలోలాగా నేను నీలిరంగు చీర కట్టుకుని వస్తాను, జడలో గులాబీ పువ్వు పెట్టుకుంటాను, దాన్ని బట్టి నువ్వు నన్ను పోల్చుకో అని రాయకూడదు. అసలేం రాసింది కనుక? నవ్వుతో పాటు చిన్న థ్రిల్ కలిగింది భాస్కరానికి. మాలతి ఎవరో పాపం తనకి ఆమె బాగా గుర్తుంటుందని కాన్ఫిడెన్స్తో రాసింది. పైగా ఏకవచన ప్రయోగం అంటే చనువు, తమాషాగా ఉంది. చనువు గల వాళ్ళలో మాలతి ఎవరు? స్నానం చేస్తున్నా, డ్రెస్ అవుతున్నా, భోజనం చేస్తున్నా, ఆఖరికి ఆఫీస్లో ప్లాన్లు, ఎస్టిమేట్లు, బ్లూ ప్రింట్లు అన్నీ అంత సమయం ఆ నాలుగు పొడి ముక్కలతో మెరుస్తున్నాయి, గింగురుమంటున్నాయి. ఈ మిస్టీరియస్ మాలతిని గురించిన ఆలోచనలు మెదడులో గింగురుమంటున్నాయి. అవును, మాలతి ఇంటర్ చదివే రోజుల్లో నవ్వొచ్చింది భాస్కరానికి. ఆ మాలైతే నల్లగా, పొట్టిగా, పేలగా, ఏ ప్రత్యేకత లేకుండా, కాలేజీ అబ్బాయిలని ఆకర్షించే ఒక్క గుణమైనా లేకుండా తల వంచుకుని బుద్ధిగా పాఠాలు చదువుకుని వెళ్ళేది. ఆ మాలతి ఇంతలా తెగించి చొరవ తీసుకుని ఏకవచన ప్రయోగం కూడా చేసి ఉత్తరం రాయడమా? ఆశ్చర్యం! భారత స్త్రీ ముందడుగు వేస్తున్నదనడానికి ఇదొక సాక్ష్యం. కానీ ఆవిడతో అసలు పరిచయమే లేదు. ఆ మాలతి అయ్యుండదు. ఆ మాలతికి తను జ్ఞాపకం ఉండి ఉండొచ్చు, కానీ ఇంత చనువు, చొరవ, సాహసం ఎక్కడి నుంచి వస్తాయి? ఓహో, వెంకట్రావు భార్య మాలతి కాబోలు. తను జూనియర్ ఇంజనీర్గా చేరిన రోజుల్లో వాళ్ళ ఊరికి వేశారు. వెంకట్రావు ఇంట్లో ఓ గది అద్దెకి తీసుకుని ఉండేవాడు తను. వెంకట్రావు, మాలతి ఇద్దరూ చాలా మంచివాళ్ళు. కొద్ది రోజుల్లోనే వెంకట్రావు తనకి మంచి స్నేహితుడయ్యాడు. హోటల్ నుంచి క్యారియర్ తెప్పించుకునేవాడు. వెంకట్రావు భార్యతో చెప్పి అప్పుడప్పుడు కూరలు, పచ్చళ్ళు పిల్లల చేత పంపేవాడు. పండుగలు అవి వస్తే భోజనానికి పిలిచేవారు. కానీ మాలతి గారితో తనకంత పరిచయం లేదు, చనువు తక్కువ. ఏదో మాట వరుసల సంభాషణ తప్ప ఆవిడతో ఎక్కువగా మాట్లాడింది లేదు. ఆ మాత్రం పరిచయంతో ఇన్నాళ్ల తర్వాత 7-8 ఏళ్లు కాలేదా మరి? ఆ పరిచయం ఇంకా గుర్తుంచుకుని తన అడ్రస్ కనుక్కుని అంత చనువుగా అధికారంగా స్టేషన్కి రమ్మని రాస్తుందా?
అంతగా ఉత్తరం రాయదలిస్తే వెంకట్రావు రాస్తాడు. ఆవిడ అయ్యుండదు, ఆవిడ కానే కాదు. ఓ మాలతంటే my God, ఆవిడ చిన్నప్పుడు ఎప్పుడో ఓ 20-22 ఏళ్ల క్రితమో జారిపోయే నిక్కర్లని ఎగదోసుకునే బాబీని ఇంకా గుర్తుంచుకుని ఇన్నాళ్లకు ఉత్తరం రాస్తుందా? ఆ మాలతేనా? ఇన్నాళ్ళు లేనిది తనిప్పుడెలా గుర్తొచ్చాడు? ఎక్కడ వెతికి పట్టుకుంది తన అడ్రస్సు? తను ఇక్కడ ఉన్నట్టు అసలు ఎలా తెలుసుకుంది? ఈ రకంగా కమాండింగ్గా రాయాలంటే ఆవిడకే చెల్లింది. ఖచ్చితంగా ఆవిడే. తనకంటే 10-12 ఏళ్ళు పెద్దది. తనకప్పుడు 7-8 ఏళ్ళు ఉంటాయేమో. వాళ్ళు తమ ఇంటి ఎదురుగా ఉండేవారు. మాలతికి అప్పుడే కొత్తగా పెళ్ళయింది. అతను ఇంజనీరు. ఆ రోజుల్లో మాలతి అంటే అతనికి ఒక రకం ఆరాధ్య దేవత. మాలతిని చూస్తుంటే ఓ దేవకన్య అనిపించేది. మాలతి తనతో మాట్లాడితే ఏదో ఘనకార్యం సాధించినట్లు గర్వంగా ఉండేది. మాలతి ఎంత అందంగా ఉండేది! ఇప్పటికీ ఆ రూపు కళ్ళకి కడుతుంది. పచ్చగా, నాజుగ్గా, పెద్ద వాలు జడ, ముట్టుకుంటే కందిపోతుందనిపించేటంత కోమలత్వం. ఆ రోజుల్లోనే కాలేజీ చదువు చదివిన మాలతిని చూస్తే తనకే కాక ఇరుగు పొరుగుకు కూడా గౌరవం. మొగుడు మంచి ఉద్యోగి. ఇల్లంతా ఆధునికంగా ఉండేది. ఇల్లు, సామాను అంతా వింతగా కనిపించేది. మాలతి నడకలో, నిల్చోటంలో, మాట్లాడటంలో, నవ్వటంలో, పుస్తకం చదవటంలో, ఆఖరికి వంటింట్లో వంట చేస్తున్నా తన ఇంట్లో అమ్మ అక్కలకి ఎవరికీ లేని ప్రత్యేకత ఏదో కనిపించేది. అంచేతే ఆ రకం వర్షిప్ ఉండేది తనకి. రోజు ఏదో ఒకటి తినటానికి పెట్టేది. బొమ్మల పుస్తకాలు చూపించి కథలు చెప్పేది. ఆ నవ్వు, ఆ నవ్వు చూస్తుంటే ఎప్పుడూ ఆమె దగ్గర ఉండిపోయి కదిలి వెళ్ళాలనిపించేది కాదు. ఓ పెంపుడు కుక్కలా ఉండేవాడు. తన ఈడు పిల్లలతో ఆటలాడుకోకుండా అక్కని అంటిపెట్టుకు తిరుగుతున్నాడని అమ్మ తిట్టేది. 24 గంటలు వాళ్ళింట్లో ఏడుస్తావేం? ఆవిడ కొంగు పట్టుకుని నీ ఈడు పిల్లలతో ఆడుకోకుండా ఆవిడతో నీకు జోస్తి ఏమిటి అని. ఒక్కో పూట తను వెళ్ళకపోతే మాలతే గుమ్మంలో నిల్చుని పిలిచేది. వెంటనే అమ్మ తిట్లు మర్చిపోయి పరిగెత్తేవాడు. మాలతి మొగుడు తరచూ క్యాంపులకు వెళ్ళేవాడు. ఆయన ఊళ్ళో లేనన్నాళ్ళు అమ్మని అడిగి తనని సాయం పడుకోబెట్టుకునేది. వాడా సాయం మీకు అని అమ్మ నవ్వేది. బాబీ, నువ్వు బాగా చదువుకుని ఇంజనీర్ అవ్వాలి సుమా, లేకపోతే నా కూతుర్ని నీకివ్వను అనేది ఎప్పుడు. ఏమండి, బాబీ మన అల్లుడు తెలుసా అనేది వాళ్ళ ఆయనతో. ఓహో, కూతురు లేకుండానే అల్లుడిని సంపాదించావన్నమాట అన్నాడు ఆయన నవ్వుతూ. సరిగ్గా ఏణార్థమే ఉన్నారు వాళ్ళక్కడ. ఆ ఏణార్థం మాలతి సొంత అక్కా చెల్లెళ్ళు తల్లి కంటే ఎక్కువగా అనిపించేది.
మాలతి వెళ్ళిపోతూ తనకెన్నో ప్రజెంట్స్ ఇచ్చింది. రంగు పెన్సిల్సు, బొమ్మల పుస్తకాలు, పెన్ను, కొత్త లాగు, చొక్కా ఏవేవో చాలా ఇచ్చింది. మాలతి వెళ్ళాక ఓ వారం రోజులు పిచ్చెత్తినట్టు ఎవరితో మాట్లాడకుండా కూర్చున్నాడు. మాలతి వెళ్ళిన 10 రోజులకి ఒక ఉత్తరం వచ్చింది. అదీ కాక థర్డ్ ఫారం చదువుతున్నప్పుడు తనకేదో సరదా పుట్టి ఆవిడకు ఒక ఉత్తరం రాశాడు. దానికి ఆమె దగ్గర నుంచి వచ్చింది. బాగా చదువుకోమని, అల్లరి చేయొద్దని. ఆ ధోరణిలో అంతే. ఆ తర్వాత మరి లేదు. ఇలా 20-22 ఏళ్ల తర్వాత తనని జ్ఞప్తికి తెచ్చుకుని ఉత్తరం రాసిందా? ఆ మాలతే అయితే ఎంత బాగుంటుంది. తనని ఎలా పోల్చుకుంటుందో, తను ఎలా ఆవిడ్ని పోల్చుకోవడమో. ఆకారం ఏదో లీలగా జ్ఞాపకం వస్తుంది కానీ పూర్తిగా కుదరటం లేదు. అరగంట ఆలస్యంగా వచ్చింది రైలు. ఒక్కసారిగా కళ్ళలోకి 1000 దీపాలు వచ్చేశాయి భాస్కరానికి. రైలు స్లో అవుతున్న సమయంలో వీలైనంత వరకు ఏ కిటికీలో నుంచైనా తన మాలతి పిలుస్తుందేమో నన్నంత ఆతృతతో తేరిపారా చూశాడు. రైలు ఆగిన తర్వాత ఈ కొస నుంచి ఆ కొస వరకు ఒక్కసారిగా చూసేశాడు. ఎక్కడా మాలతి కనపడలేదు. జేబులో ఉత్తరం సెకండ్కి కిలోగ్రాము చొప్పున బరువెక్కువ అవుతుంది. ఇదేదో ఏప్రిల్ ఫూల్ ఉత్తరం లాంటిది కాదు కదా. అక్కడ ఆ కంపార్ట్మెంట్లో నుంచి ఎవరో చెయ్యి ఊపుతోంది. ఆవిడ కోసం వచ్చిన వాళ్ళు ఆవిడని గమనించటం లేదు కాబోలు. అప్రయత్నంగా ఆ కంపార్ట్మెంట్ దాటి వెళ్ళాడు. వెనక నుంచి భాస్కరం అన్న పిలుపు. గిరుక్కున తిరిగాడు. అదిగో మాలతి కిందకి దిగి నిల్చుంది. అచ్చు అప్పుడెలా ఉండేదో ఇప్పుడు అలాగే ఉంది. ఏ మార్పు లేదు. నిన్న మొన్న చూసినట్లుంది. గబగబా వెళ్ళి మాలతి చేయి పట్టుకుని సంతోషంగా మాలతి అన్నాడు. ఆమె ముఖం ఎర్రబడుచుకుని తడబడి చేయి లాక్కుంది. అబ్బా, ఎన్నాళ్లైంది మాలతి నిన్ను చూసి. నేనిక్కడున్నానని నీకెలా తెలిసింది? శ్రమ తీసుకుని ఇంత దూరం నా కోసం వచ్చినందుకు మెనీ thanks గుక్క తిప్పుకోకుండా అన్నాడు భాస్కరం. నేనయ్యా మాలతిని. మాలతి అంటూ దాని చేయి పట్టుకున్నావేమిటి? వెనక నుంచి వచ్చిన ఆ మాటలకి అటు తిరిగాడు భాస్కరం. ఇందాక కంపార్ట్మెంటులోంచి చేయి ఊపిన ఆవిడ మంచిదే కానీ తను మాలతినంటుందేమిటి? తను మాలతైతే మరి ఈవిడెవరు? తెల్లబోతూ ఇద్దరి వైపు మార్చి మార్చి చూశాడు భాస్కరం. ఆ అమ్మాయి సామాను దింపిస్తుంది. ఓ I'm sorry అందామని భాస్కరం నోటి దాకా వచ్చింది. కానీ అలా చూస్తావేమిటి? అది మా అమ్మాయి వసంత నవ్వుకుంది. దాన్ని చూసి నేననుకున్నావా? చిత్రమైన వాడివే. భాస్కరం చేదు మాత్రం మింగినట్లు ముఖం పెట్టాడు. ఈవిడ మాలత ఎలా అవుతుంది? ఇంత లావు ఎలా? ఆ రంగు ఆ నాజూకు ఏమయ్యాయి? ఇంత ముదరముఖం పడిందేం? జుట్టంతా మూడొంతులు ఊడిపోయింది. పల్చగా లోపటి నుంచి బట్టతల కనిపిస్తుంది.
వెనకాల బారెడు జడకు బదులు వేలవడియమంత ముడి. ఆ జుట్టు 3 వంతులు నెరిసింది. ఆ కళ్ళకి ఓ మాదిరి మందపాటిదేనని చెప్పాలి కళ్ళజోడు. దానిమ్మ గింజల్లాంటి పళ్లస్థానే ఎడఎడంగా పచ్చటి పళ్ళు. అందులో పైపళ్ళు రెండు కాస్త ముందుకు తోసుకొచ్చాయి. బాగా లావవడం వల్ల కాబోలు పొట్టిగా అనిపిస్తుంది. జబ్బ దగ్గర జాకెట్టు బిగుతుగా ఉండి కండలు పైకొచ్చాయి. పొట్ట ముడతపడి ముందుకు వాలింది. జాకెట్టుకి చీరకి మధ్యన నడుం దగ్గర కొనల్లా వేలాడే చర్మం. ఈవిడ మాలతి మాలతేనా? అదేమిటి భాస్కరం అలా చూస్తున్నావు? మారిపోయానా? భలేవాడివే, ఇంకా అలాగే ఉండిపోతాననుకున్నావా? మనిషివి ఎదిగావు, కానీ నీ మనసు ఇంకా ఎదిగినట్టు లేదే. ఆ కంఠస్వరం ఏమిటి బాబు అలా ఉంది? స్వీట్గా మాట్లాడే ఆ మాలతి వినలేకపోయాడు భాస్కరం. కానీ బలవంతాన నవ్వు ముఖం పెట్టాడు. సామాను పట్టించుకుని స్టేషన్ బయటికి వస్తుంటే ఆవిడ అలా మాట్లాడుతూనే ఉంది. ఈ మధ్య మీ కజిన్ అట ప్రసాద్, అతను మా ఊళ్ళోనే ఉన్నాడు కదూ, పరిచయం అయిందిలే. అతని ద్వారానే నీ సంగతి తెలిసింది. అతనే ఇచ్చాడు నీ అడ్రస్సు. భాస్కరం చెవిని ఏమీ ఎక్కటం లేదు. యాంత్రికంగా నడుస్తున్నాడు. ముందు నడుస్తున్న మాలతి వైపు, అదే వసంత వైపు చూస్తూ చూస్తూ. 20 ఏళ్ల కిందటి మాలతి ఇలాగే ఉండేది. మా పినమామగారి కూతురు పెళ్లి రేపు. ఎలాగో ఈ ఊరు వస్తూ నువ్వు ఉన్నావని తెలిసాక చూడకుండా ఎలా ఉంటాను? అందుకే రాశాను. ఆయనకి సెలవు దొరకలేదు, అందుకే నేనొచ్చాను. వసంతకి సెలవులే కదా అని. అయితే మొత్తం మీద నేనన్నట్టుగానే ఇంజనీర్ అయ్యావన్నమాట అని గుంభనంగా నవ్వింది. భాస్కరం గుండె జల్లుమంది. తానన్నట్టుగా కూతుర్ని ఇస్తానంటుందా మళ్ళీ? ఇంకా బ్రహ్మచర్యమే పాటిస్తున్నావన్నమాట. ఎక్కడుంటున్నావు? క్వార్టర్స్ ఉందా నీకు? రేపు పెళ్ళి అది హడావిడి అయ్యాక మీ ఇంటికి వస్తాలే. నీ ఇల్లెక్కడో కాగితం మీద రాసియ్యి, నీతో చాలా మాట్లాడాలి. ఎల్లుండి సాయంత్రం ఎక్కడికి వెళ్ళిపోకు. రిక్షా ఎక్కే వరకు గలగలా మాట్లాడుతూనే ఉంది. కాళ్ళు ఈడ్చుకుంటూ ఇంటి ముఖం పట్టాడు భాస్కరం. మాలతిని చూడకుండా ఉంటే ఎంత బావుండేది. తన స్మృతి పదంలో మాలతి మాలతిలా ఉండిపోయేది. ఆనాటి అందమైన మాలతి ఇప్పుడు లేదు. కాలం ఎలాంటి మార్పులను తెస్తుంది? ఇంత క్రూరంగా కాటేస్తుందా కాలం? అన్యాయం. తన ఆలోచన తనకే అసందర్భంగా ఉన్నట్లు అనిపించింది భాస్కరానికి. తన పిచ్చి కాకపోతే ఇందులో ఏం వింతుందని. మనిషిలో 20 ఏళ్ళకి రావాల్సిన మార్పే మాలతిలోనూ వచ్చింది. పుట్టిన వాళ్ళు పుట్టినట్టే ఉండిపోరు కదా. కానీ ఏమిటో ఈ మార్పుకి గురి కాకుండా మాలతి అంత అందమైన మనిషి కూడా తప్పించుకోలేకపోవడం అన్యాయం. గుండెలో ఏదో పోటు. ఈ మార్పు ఇవాళ నవవసంతంలో విచ్చిన పువ్వులా ఉన్న వసంతకి కూడా తప్పదన్నమాట.
వసంత కూడా లావుగా, చర్మం తొనల్లా వేళ్లాడుతూ, పళ్ళు ఎడమై, జుట్టు పల్చబడి ఇంత అసహ్యంగానూ అయిపోతుందా? ఘోరం! భాస్కరం కళ్ళు అతనికి తెలియకుండానే మూసుకున్నాయి. ఆ మూసుకున్న కళ్ళకి కూడా అందంగా నవ్వుతున్న పువ్వులాంటి వసంత కనిపించలేదు. మోటుగా లౌక్యంగా నవ్వుతున్న మాలతి కనిపించింది. ఆ రాత్రంతా పెర్ముటేషన్స్ అండ్ కాంబినేషన్స్ లాగా మాలతి, వసంత, ఆమె పక్కన ఈమె, ఈమె చుట్టూ ఆమె, ఇలా అల్లిబిల్లీగా అస్పష్టమైన ఆకారాల్లో కనపడ్డారు. ఇద్దరే ఆడపిల్లలు గనక మంచి సంబంధాలు చేయాలని మా కోరిక అన్నది మాలతి. ఎంతసేపటి నుంచో సంభాషణ సాగుతుంది. భాస్కరం పరధ్యానంగా ఊకొడుతున్నాడు. అప్పుడప్పుడు ముక్తసరిగా సమాధానాలు చెప్తున్నాడు. ఆమె భాస్కరం తల్లిదండ్రుల ఆరోగ్యం దగ్గర మొదలుపెట్టి చెల్లెలికి చేసిన సంబంధం, పెట్టిన కట్న కానుకలు అన్నీ అడిగి వసంత తెలివితేటలు, బీఎస్సీ పరీక్షలో క్లాస్ వస్తున్న సంగతి వెల్లడించి ఆఖరికి డిపార్ట్మెంట్ సీనియారిటీ లిస్టులో అతని పొజిషన్ గురించి కూడా బోగట్టా చేసింది. ఆయనకి ఇంజనీర్లంటేనే మోజు, ఇంజనీర్ అల్లుడి కోసం వెతుకుతున్నారు. అలాగా, నువ్విక్కడున్నావని తెలిసి నేనెంత సంతోషించాననుకున్నావు? నువ్వు ఇంజనీర్ అయ్యావని తెలిసాక మరీననుకో. ఇంకేం, చిన్ననాడు అనుకున్న మాట నిజం అయిపోతుందని పొంగిపోయాను. మరింకెందుకు ఇంత దూరం వచ్చి ఇంత పరిచయం ఉండి ఇంకా ఫార్మాలిటీస్ పట్టుకుని వేలాడడం నాకిష్టం లేదు. నీకు అవి అంత ఇష్టం కాదనుకుంటాను. అవునవును, వసంతని చూసావుగా? అఫ్కోర్స్ ఆయన అన్నారనుకో పెళ్లి చూపుల పద్ధతి ప్రకారం ఏర్పాటు చేద్దామని. కానీ అవన్నీ అక్కర్లేదని నేనే ఇలా దాన్ని తీసుకొచ్చేశాను. నీవేం కొత్తవాడివా? మాలతి అంత లౌక్యంగా మాట్లాడుతుంటే గుడ్లప్పగించి ఊరుకున్నాడు భాస్కరం. నువ్వు అంటే మీ ఇంటికి రాయమంటాను ఆయన్ని. అంతా తనే నిశ్చయం చేసేసినట్లు మాలతి మాట్లాడుతుంటే తనేం అనలేకపోయాడు భాస్కరం. ఏమిటంత ఆలోచన? నవ్వుతూ కమాండింగ్గా అంది మాలతి. అబ్బే ఏం లేదు, నేను రాస్తాగా. ఆ రాయడం అతని తల్లిదండ్రులకో మాలతికో అతనికే అర్థం కాలేదు. మాలతి ఒక క్షణం తెల్లబోయినట్లు చూసింది. తర్వాత పెద్ద పెట్టున నవ్వింది. ఏం బెట్టు మహానుభావా, మగవాడిని అనిపించుకున్నావు, అందులోనూ కాబోయే అల్లుడివాయే మరి. సరేలే, రేపు నేను వెళ్తున్నాను. ఏదో ఆడపిల్లల వాళ్ళం, మా ఆతృత మాది. 2-3 రోజుల్లో రాయి. వసంతకేం, దాని గురించి మాకేం బెంగలేదనుకో. నిజమే, దానికేం, పెద్ద ఇంజనీర్ కూతురు, ఇంజనీర్ భార్య కూడా కావచ్చు. కానీ మాలతిని చూడకుండా ఒక్క వసంతని చూసుంటే ఎంత బాగుండేది. తల్లి కూతుళ్ళు వెళ్ళాక భాస్కరానికి అద్దంలో తన రూపం తనకే చెదిరిపోయినట్టుగా కనిపించింది.
4 రోజుల తర్వాత మాలతికి ఉత్తరం రాశాడు భాస్కరం. ఆ ఉత్తరం అందుకోగానే మాలతి ముఖం ముందు చాటంత కావచ్చు, కానీ దాన్ని చదువుకున్న ఉత్తర క్షణంలో ఆమె ముఖం నల్లపడచ్చు, అంతలో ఎర్రపడచ్చు, రంగులు మారచ్చు. మా వసంత కంటే ఇంకెంత అందమైన దాన్ని పెళ్లాడతాడో చూడకపోతానా అంటూ చిందులు తొక్కొచ్చు. ఏమైనా భాస్కరం తను వసంతను ఎందుకు చేసుకోనని రాశాడో మాలతికి అర్థమై ఉండదు. అర్థమయ్యేటట్లు రాయటం మటుకు భాస్కరానికి ఆ క్షణంలో చేతకాలేదు. కథ సమాప్తం. ఈ కథ గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కమెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. నమస్తే.